హాయ్ ఫ్రెండ్స్, ఇది meeru vinnara? ఇటీవల యూట్యూబ్లో సీనియర్ హీరో Jagapathi Babu గారు ఒక వీడియో విడుదల చేశారు. ఆ వీడియోలో ఆయన పలు విషయాలు తెలిపారు. కాగా Jagapathi Babu గారి అసలు పేరు జగపతిరావు అని, అయితే ఇండస్ట్రీలో రావులు ఎక్కువైపోయారని, అందుకే తన పేరు జగపతి బాబుగా మార్చారని, ఇప్పుడు అందరికీ నోరు తిరగడానికి ఈజీగా ఉంటుందని జగ్గుభాయిగా మారిపోయానని తెలిపారు. అలాగే మరో విషయం తెలిపారు Jagapathi Babu గారు. అంతఃపురం సినిమాలో తాను దాదాపు చనిపోయానేమో అని అనుకున్నానని, ఒక సీన్లో డైరెక్టర్ కృష్ణవంశీ గారు లీనమై కట్ చెప్పలేదని, తాను నిజంగానే పోయానని అనుకున్నానని, తన కెరీర్ మొత్తంలో ఆ సినిమాలో క్లైమాక్సే తన ఫేవరెట్ అని తెలిపారు. అలాగే తనకు ఇంకా జుట్టు ఉండడం అదృష్టమని, అది సహజంగానే తెల్లబడిందని, కాబట్టి దానికి రంగు వేయకుండా అలాగే వదిలేశానని చెప్పారు. ఇక తనకు పెద్దగా కోరికలేమీ లేవని, చివరి శ్వాస వరకు ఆరోగ్యంగా ఉండాలని మాత్రమే కోరుకుంటున్నానని, అందుకోసం ప్రతిరోజు ప్రాణాయామం చేస్తుంటానని ఇలా చెప్పుకొచ్చారు Jagapathi Babu గారు. ఇక Jagapathi Babu గారు ప్రస్తుతం పెద్ది చిత్రంలో నటిస్తున్నారు. మరోవైపు జయమ్ము నిశ్చయమ్మురా అనే టాక్ షోకి యాంకరింగ్ చేస్తున్నారు.